ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు పీజీ విద్యార్థులకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ అమలు చేస్తారని చెప్పి చెప్పడం కూడా జరిగింది అధ్యక్ష. అయితే దీనికి సంబంధించి సుమారుగా లాస్ట్ ఇయర్ జూలైలో జరిగినటువంటి అడ్మిషన్స్లో నలభై వేల మంది విద్యార్థులు మన రాష్ట్రంలో పీజీ చేరున్నారు అధ్యక్ష. వారందరూ కూడా ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందన్న ఆశతో చేరడం కూడా జరిగింది. అయితే దానికి సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ ప్రాసెస్ అయితే జరగలేదు లాస్ట్ ఇయర్. రేపు సంవత్సరం అయినా అంటే ఇప్పుడు ఇంకొక మూడు నెలలు అడ్మిషన్స్ స్టార్ట్ అవుతాయి, ఇంకొక నలభై వేల మంది దాకా సుమారుగా చేరొచ్చు. అంటే పాత నలభై వేల మందికి ఈ నలభై వేల మంది ఎనభై వేల మందికి నెక్స్ట్ ఇయర్ అంటే ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లలో నెక్స్ట్ ఇయర్ పీజీ పీజీ అడ్మిషన్స్కి సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తారా అని మంత్రి గారిని అడుగుతున్నాను అధ్యక్ష. అలానే యూజీ కోర్సెస్కి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి మూడు క్వార్టర్స్ పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష. అంటే సుమారుగా రెండు వేల వంద కోట్లు పెండింగ్ ఉన్నాయి. వాస్తవంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం షెడ్యూల్ ప్రకారం ఇచ్చుకుంటే వచ్చింది. ఆ షెడ్యూల్లో ఇంకా మూడు క్వార్టర్స్ పెండింగ్ ఉన్నాయి. అలానే ఈ ఇయర్ గడిచిపోయిన ఇయర్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు క్వార్టర్స్లో మూడు క్వార్టర్స్ పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష. అంటే సుమారుగా రెండు వేల వంద కోట్లు ఇక్కడ కూడా పెండింగ్ ఉన్నాయి. అంటే నాలుగు వేల రెండు వందల కోట్లు ఇక్కడ పెండింగ్స్ ఉన్నాయి అధ్యక్ష. అయితే లాస్ట్ ఇయర్ మొత్తం మీద ఈ పిల్లలు పదమూడు లక్షల మంది ఈ ఫీజు రియంబర్స్మెంట్ రాక ఇబ్బంది పడుతున్నారు. మొన్న ఆగస్టులో మూడు లక్షల యాభై వేల మంది సర్టిఫికేట్స్ తీసుకోవడానికి ఫై డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోయిన తర్వాత వాళ్ళ సుమారుగా రెండు లక్షల మంది దాకా ఇంకా సర్టిఫికేట్స్ తీసుకోలేదన్నది ఒక అంచనా అధ్యక్ష. ఇంకొక రెండు నెలల్లో మరో మూడున్నర లక్షల మంది సర్టిఫికేట్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. వారికి ఆరు క్వార్టర్స్ పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష. అంటే ఒకటిన్నర సంవత్సరం ఫీజు పెండింగ్ ఉంది. ఎలాంటి పరిస్థితిలో కూడా వాళ్ళ one and half year fee కట్టుకొని ఆ సర్టిఫికేట్స్ తీసుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఈ బకాయిలన్నింటినీ కూడా మనం చెల్లించి ఈ మూడున్నర లక్షల మంది విద్యార్థులను కూడా మనం సేవ్ చేయగలమా లేదా అన్నది ఒకటి ప్లస్ ఒకటి మంత్రి గారు చెప్తారని ఆశిస్తాను అధ్యక్ష. అలానే హాస్టల్ ఫీజెస్ కింద ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెలలో వెయ్యి కోట్ల వరకు కూడా శాంక్షన్ చేసేవాళ్ళు అధ్యక్ష. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో ఈ ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి అక్కడ వెయ్యి కోట్లు రిలీజ్ కాలే. ఇప్పుడు వచ్చే నెలలో ఇంకొక వెయ్యి కోట్లు హాస్టల్ ఫీజుల కింద బకాయిలు ఉన్నాయి అధ్యక్ష. సుమారుగా అక్కడ ఒక పది లక్షల మంది, ఇక్కడ ఒక పది లక్షల మంది, ఇరవై లక్షల మంది సంబంధించి రెండు వేల కోట్ల రూపాయలు హాస్టల్ ఫీజులు కూడా పెండింగ్లు ఉన్నాయి అధ్యక్ష. అంటే వసతి దీవెన అంటారు. సో ఈ అన్నింటినీ కూడా తీర్చకపోతే విద్యార్థుల యొక్క భవిష్యత్తు కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం పెద్ద మనసు చేసుకొని ఈ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలని త్వరగా విడుదల చేస్తే ఆ సుమారుగా పోయినసారి ఒక రెండు లక్షల మంది వెయిటింగ్ ఉన్నారు, రేపు మూడున్నర లక్షల మంది, ఐదున్నర లక్షల మంది విద్యార్థుల యొక్క భవిష్యత్తు ఆధారపడింది. కాబట్టి ఒక మంచి మనసుతో వారిని త్వరగా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలన్నింటినీ కూడా విడుదల చేయాలని చెప్పి నేను మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతాను అధ్యక్ష.
అధ్యక్ష, ఇవన్నీ వాస్తవాలు. వసతి దీవెన అనే పేరు పెట్టి నలభై నలభై పాయింట్ ఎనిమిది నాలుగు శాతమే గ్రాంట్స్ విడుదల చేశారు. ఇది వాస్తవం కాదా? రండి, రికార్డ్స్ ఇక్కడ చూపిస్తాను అధ్యక్ష. మీకు మీ ద్వారా రికార్డ్స్ పంపిస్తాను అధ్యక్ష నేను.
వాళ్ళు మాట్లాడడం కదా అధ్యక్ష. ఆ రోజు వాళ్ళు కనపడలా, ముప్పై ఏళ్ళు ఇండస్ట్రీ అనుకున్నారు అధ్యక్ష, భ్రమల్లో బతికారు అధ్యక్ష. ఈ రోజు వాళ్ళకి వాస్తవాలు తెలిసి ఆ వాస్తవాలు మా ద్వారా ప్రజలు చెప్పండి అయ్యా, మా నాయకుడు చేసే పాపానికి ప్రతిపక్షంలో ఉన్నాం, ఆ వాస్తవాలు చెప్పని అడుగుతున్నారు అధ్యక్ష. ఇదే అధ్యక్ష వాళ్ళ నిర్వాహకం. ఇంతేకాకుండా అధ్యక్ష, సీలింగ్ కూడా ఎంత బిల్లు ఉంటే అంత బిల్లు పే చేసాం అధ్యక్ష. లిమిట్ ఏం పెట్టలేదు అధ్యక్ష. వాళ్ళకి బిల్లు పూర్తి స్థాయిలో పేమెంట్ చేశాం, పూర్తి బిల్లు ఇచ్చాం. ఈ సంవత్సరం అడ్జస్ట్ చేసాం. వాళ్ళలాగా బటన్ నొక్కడనో పేపర్లో యాడ్ ఇచ్చో ఇలాంటి కార్యక్రమాలు చేయలేదు. రొటీన్ గా జరిగాయి, సక్రమంగా చేస్తాం అధ్యక్ష.
కోర్సెస్, పీజీ కోర్సెస్కి సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ సిస్టమ్ అనేది ఉంది. సో మొట్టమొదటిగా రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించినారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ స్టార్ట్ చేస్తున్నారు అధ్యక్ష. దాంట్లో అన్న అన్న చెప్పనే అన్న ఒక నిమిషం అన్న, అన్న మీకు కాలేజ్ ఉంది అన్న, మీకు కాలేజ్ ఉంది, నాకు మాట్లాడాను మేడం.
ప్లీజ్ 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 కూర్చోండి.
మేడం మేడం రెండు వేల పద్దెనిమిది రెండు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మేడం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో పద్దెనిమిది వందల యూజీ కోర్సెస్కి పద్దెనిమిది వందల ఎనభై కోట్లు బకాయిలు పెట్టారు మేడం.
ప్లీజ్
ఫుల్గా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరానికి ఒక్క రూపాయి కూడా ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వకపోతే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది పంతొమ్మిది ఇరవై ఈ రెండింటికి కలిపి నాలుగు వేల రెండు వందల కోట్లు ఒకటే రోజు మేడం. అది ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఒకటే రోజు నాలుగు వేల రెండు వందల కోట్లు విడుదల చేస్తున్నారా లేదా అన్నది ఒక మాట చెప్పానండి మేడం. ఫుల్గా వాళ్ళు పెట్టినటువంటి one year full fee reimbursement ని ఆయన ఒకటే రోజు పే చేశారు. అదేవిధంగా ఆ రోజు నుంచి కూడా ఆయన తీసుకున్నటువంటి స్టాండ్ ఏంటంటే ఇట్లా బకాయిలు పెట్టకూడదు. అంటే మామూలుగా జూలైలో అడ్మిషన్స్ అయిపోతాయి మేడం. ఈ ఫీజు రీయింబర్స్మెంట్కి అప్లై చేయడానికి డిసెంబర్ దాకా పడుతుంది. డిసెంబర్ నుంచి అయిపోయిన తర్వాత మార్చి, అదేవిధంగా మే, ఆగస్ట్, నవంబర్ ఈ నాలుగు నెలల్లో క్రమం తప్పకుండా నాలుగు సంవత్సరాల నుంచి ప్రతి మూడు నెలలకు ఒకసారి ఈ ఫోర్ మంత్స్లో ఫీజు రీయింబర్స్మెంట్ పే చేస్తా వస్తా ఉన్నారు మేడం. అందులో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు మార్చి దాకా కూడా హండ్రెడ్ పర్సెంట్ సంవత్సరానికి నాలుగు సార్లు క్రమం తప్పకుండా పే చేస్తున్నారు.
క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి.
ఇకపోతే రెండు వేల ఇరవై నాలుగు మే, ఆగస్టు, నవంబర్ ఈ మూడు నెలలకు సంబంధించి అప్పుడు ప్రభుత్వం మారిపోయింది. అంటే ఎలక్షన్ కోడ్ రావడం కానీ ప్రభుత్వం మారింది. ఆ మూడు బకాయిలు ఉన్నాయి. ఈ సంవత్సరంకి సంబంధించి ఫోర్ క్వార్టర్స్ ఇవ్వాల్సి ఉంటే అందులో ఒక్క క్వార్టర్ మాత్రమే ఈ ప్రభుత్వం కూడా ఇచ్చింది. అంటే లాస్ట్ గవర్నమెంటే కనుక కంటిన్యూ అయ్యి ఉంటే రెండు వేల ఇరవై నాలుగు మేలో ఒకటి, ఆగస్టులో ఒకటి, నవంబర్లో ఒకటి, ఆ మూడు క్వార్టర్స్ పే చేసేసి ఉండేవాళ్ళు. ఆ మూడు క్వార్టర్స్ పోయింది. ఈ సంవత్సరంకి వచ్చేటప్పటికి ఒక క్వార్టర్ పే చేయడం వల్ల టోటల్గా ఇప్పుడు ఆరు క్వార్టర్స్ పెండింగ్ పడి విద్యా సంవత్సరం ఎప్పుడు కూడా, అంటే అంతకుముందు ప్రభుత్వాలు కానీ ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా ఇంత పెండింగ్ అన్నది లేదు. ఇక రెండో పాయింట్కి వచ్చేటప్పటికి వసతి దీవెనకి అరాకొర నిధులు గత ప్రభుత్వం కేటాయించిందని మంత్రి గారు అన్నారు మేడం. నేనేం చెప్తానంటే వసతి దీవెన ప్రారంభించిందే జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఒక విధి విధానాలు తీసుకొని every year thousand crores release చేశారు. దాంట్లో దాంట్లో అంతకుముందు అసలు వసతి దీవెన లేదు, జగన్మోహన్ రెడ్డి గారే ప్రవేశపెట్టారు. ఎవ్రీ ఇయర్ మేడం నేను మీకు రికార్డ్స్ ఇస్తాను. ఎవ్రీ ఇయర్ ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ, ఏప్రిల్ ఇరవై ఎనిమిది, ఏప్రిల్ నాలుగు, ఏప్రిల్ ఇరవై ఏడు, నాలుగు సంవత్సరాల పాటు కంటిన్యూస్ గా కరెక్ట్గా డేట్ పెట్టుకొని వెయ్యి కోట్ల రూపాయలు రిలీజ్ చేసి వసతి దీవెన కింద అన్ని శాంక్షన్ చేయడం కూడా జరిగింది. అయితే లాస్ట్ ఏప్రిల్ ఎలక్షన్ కోడ్ వల్ల రిలీజ్ కాల, ఇప్పుడు ఏప్రిల్ వచ్చేసింది. రెండు వసతి దీవెనలు అంటే వాళ్ళు ఏ పేరైనా పెట్టుకొని మేడం, అది పెండింగ్స్ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ నేనేమంటానంటే సార్, ఆ మంత్రి గారు ఎప్పుడు కూడా ఆరోపణ చేస్తున్నారు మేడం, ఆయన అధికారంలో ఉన్నారు. మేమేమంటామంటే మీరు మంచి మనసు చేసుకోండి మేడం. ఈ రోజు పిల్లలు ఆరున్నర లక్షల మంది బాధలు పడుతున్నారు మేడం. ఒక మంచి మనసు చేసుకొని వాళ్ళని ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఇవ్వకపోతే ఆ పిల్లలు సర్టిఫికేట్స్ లేక ఉన్నత చదువులు లేకుండా ఇబ్బంది పడేదానికి
మీరు ఏం అడగాలనుకున్నారో అడగండి మంత్రి గారికి.
అధ్యక్ష ఒక నిమిషం. అధ్యక్ష, ఎందుకు మొన్న ఎడ్యుకేషన్ పైన చర్చ జరిగింది హౌస్లో, ఎందుకు బయటికి వెళ్ళారు అధ్యక్ష? ఈ విషయాలన్నీ దాంట్లో చెప్పాం. మళ్ళీ ఆ రోజు ఎందుకు బైకాట్ చేశారండి మీరు? ఎందుకు బైకాట్ చేశారు స్వామి? ఉండండి, విద్యా వ్యవస్థ పైన చర్చిద్దామని దాంట్లో స్పష్టంగా ఫీ రీయింబర్స్మెంట్ పైన చాలా క్లారిటీ ఇచ్చింది ప్రభుత్వం. మళ్ళీ ఇప్పుడు వచ్చి ఆ రోజు బైకాట్ చేస్తారు, ఇనరు, కనీసం మా నోట్ చదవరు. కానీ ఇంకో కాపీ పంపిస్తా స్వామి, ఒకసారి నోట్ చదవండి, చదివిన తర్వాత మీరు అడగండి. మంత్రి గారు వాస్తవాలు చెప్తుంటే దాన్ని కూడా మీరు ఓర్చుకోలేకపోతే కరెక్ట్ కాదా? నాలుగు వేల రెండు వందల కోట్లు మీరు బకాయిలు పెట్టారు, అవునా కాదా చెప్పండి. ఓకే, వివరాలు ఇప్పుడు పంపిస్తున్నా, వివరాలు ఇప్పుడు పంపిస్తున్నా. School fee reimbursement, P G fee reimbursement, అన్ని వివరాలు ఇక్కడ ఉన్నాయి. నాలుగు వేల రెండు వందల కోట్ల బకాయిలు పెట్టారు మీరు, నాలుగు వేల రెండు వందల కోట్ల బకాయిలు పెట్టారు. Number one. Number two number two రెండు వేల పంతొమ్మిదిలో ఆనాటి ప్రభుత్వం ఏదైతే బకాయిలు పెట్టారో మీరు ఎప్పుడు చెల్లించారండి? పదహారు నెలల నెలల తర్వాత చెల్లించారు. పదహారు నెలలు వినండి, పదహారు నెలలు ప్రభుత్వం వచ్చి పది నెలలు అయింది, చెల్లిస్తాను నేను చెప్పా. హౌస్ సాక్షిగా నేను హామీ ఇచ్చా. చర్చలో మీరు లేకపోతే ఏం చేయాలి స్వామి? మీరు బైకాట్ చేస్తూ పోతే మమ్మల్ని ఏం చేయమంటారు? మీరు అడిగారు. విచిత్రం ఏంటంటే ఎడ్యుకేషన్ పైన చర్చకి మీరు అడిగారు ఆ రోజు బీఎస్సీలో మీరు అడిగారు, మేము ఒప్పుకున్నాము, చర్చకు మేము సిద్ధానం. మూడు నాలుగు గంటలు చర్చ జరిగితే మీరు లేకపోతే ఎట్లా? వాస్తవాలు ఏదైనా మీరు సిద్ధంగా లేకపోతే ఎట్లా? అది కరెక్ట్ కాదు. దయచేసి గౌరవ సభ్యులు ఇచ్చిన వివరాలు మొత్తం చదవండి, మంత్రి గారు క్లీన్గా సమాధానం చెప్తారు. Thank you.
అధ్యక్ష, వాళ్ళ కాలేజీలో అధ్యక్ష గత ప్రభుత్వంలో రహస్యంగా వాళ్ళకి ఏమైనా చెల్లించారో మధ్య పరిశీలించారు అధ్యక్ష. రహస్యంగా చెల్లించారో చూడాలి. ఎందుకంటే నేను చాలా స్పష్టంగా అంకెలు చెప్పాను అధ్యక్ష. వసతి దీవెన అని పేరు అన్నాను అధ్యక్ష. ఇది రాజ్యాంగం ప్రవచింది. స్కాలర్షిప్ తో మేము ఇచ్చాము అధ్యక్ష. పేర్లు మార్చారు, వసతి దీవెన విద్యా దీవెన అని పెట్టి పిల్లల జీవితాలను నాశనం చేసింది వాళ్ళు కాదా అధ్యక్ష? సక్రమంగా కాలేజీకి వచ్చే అకౌంట్స్ పక్కదో పడుతుంది వాళ్ళు కాదా? ఆ డబ్బుల్ని మళ్ళీ ఎందుకు మూడు సార్లు పేమెంట్ విధానం మార్చారు వీళ్ళు? మొదటిసారి తల్లుల అకౌంట్కి, తర్వాత విద్యార్థుల తల్లుల అకౌంట్ కానీ వాళ్ళు మార్చింది వాస్తవం కాదా? ఎందుకు చేశారు వీళ్ళు ఈ విధానాలు చేసి వాళ్ళు చేసిన విధానం తప్పని నిర్ధారించుకున్నారు అధ్యక్ష. ఈయనకు మాత్రమే, వాళ్ళ కాలేజీలకు మాత్రమే గౌరవ సభ్యులకు డైరెక్ట్ గా చెల్లించారేమో, రహస్య ఒప్పందం ఉందేమో, అది కూడా మేము పరిశీలిస్తాం అధ్యక్ష. ఇక్కడ ఇంకో విషయం అధ్యక్ష, వీళ్ళు చెప్తున్నారు, నేను అడుగుతున్నా, వసతి దీవెన ఏనాడు మీరు సక్రమంగా ఇచ్చారు? నేను చెప్తున్నాను, ఏనాడు మీరు చేశారు? ఏ షెడ్యూల్ ప్రకారం యాభై శాతాన్ని మించలేదు, అంగీకరించండి. ఏనాడు యాభై శాతాన్ని మించలేదు. ఓవరాల్ గా తీసుకుంటే నలభై పాయింట్ ఒక్క శాతమే, నలభై పాయింట్ ఒక్క శాతమే మీరు పంపిణీ చేశారు. ఈ రోజు తీసుకుంటే కాదు అధ్యక్ష, నేను మళ్ళీ రిపీట్ చేస్తాను అధ్యక్ష, వాళ్ళు వినలేదేమో. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో పంతొమ్మిది వందల పదకొండు కోట్లు ఇవ్వాల్సి ఉంటే తొమ్మిది వందల యాభై కోట్లు ఇచ్చారు అధ్యక్ష. ఇది యాభై శాతం అధ్యక్ష. రెండు వే గవర్నమెంట్ మీరే వచ్చింది, మా గవర్నమెంట్ కాదు. మీరు ఇంకా ఇప్పుడు పాత రోజు నుంచి మీరు అధికారంలో లేరని బదులు భ్రమలో ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు వీళ్ళు ప్రశ్నించలేదు అధ్యక్ష, ఆ ముఖ్యమంత్రి మాట్లాడబట్టే శక్తి లేదు వీళ్ళు, అందుకని అది కూడా ప్రతిపక్షాలు ఫీల్ అవుతున్నారు వీళ్ళు అధ్యక్ష. రెండోది పంతొమ్మిది ఇరవై పంతొమ్మిది ఇరవై అంటే ఎవరండి అధ్యక్ష? రెండు వేల పంతొమ్మిది జూన్లో మీ గవర్నమెంట్ వచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై మీ గవర్నమెంట్ మీరు పే చేసింది పంతొమ్మిది వందల పదకొండు కోట్ల గాను తొమ్మిది వందల యాభై ఐదు కోట్ల అధ్యక్ష. ఇరవై ఇరవై ఒకటి అధ్యక్ష రెండు వేల నూట పన్నెండు కోట్ల గాను పది వందల యాభై ఆరు కోట్ల అధ్యక్ష. ఇది కూడా యాభై శాతం అధ్యక్ష. ఇది వసతి దీవెన. ఇరవై ఏం కొత్త స్కీమ్ అయ్యా? స్కాలర్షిప్స్ లేవా? నీ స్కూల్లో నువ్వు డబ్బులు తీసుకోలేదా? నీ అకౌంట్ చెక్ చేద్దారండి, మీ అకౌంట్ చెక్ చేద్దాం, హౌస్ కమిటీ చేస్తారు అవసరమైతే. మీకు రాలేదా స్కాలర్షిప్స్ లేకుండా మనుగడ ఉన్నావా? భారత రాజ్యాంగం ఇచ్చింది. ఇందాక మీరు చెప్పారు గత ప్రభుత్వాలన్నీ చెల్లించినాయని అన్నారు, అంటే మా ప్రభుత్వం కూడా అందులో ఉంది. మీ మాటలు రికార్డులు చూడండి అధ్యక్ష, గత ప్రభుత్వాలు చెల్లించేది మీరే అన్నారు. గత ప్రభుత్వాలు మేము స్కాలర్షిప్లు చెల్లించుకున్న విద్యార్థులు అన్నారు అధ్యక్ష. పేరు మార్చే మీరు పేరు మా మళ్ళా చూడండి, ఒక సంవత్సరం పెండింగ్ అంటే ఏ సంవత్సరం యాభై శాతం పెంచలేదు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో రెండు వేల నూట పన్నెండు గాను పది వందల యాభై ఆరు కోట్లు, ఇరవై ఒకటి ఇరవై రెండులో రెండు వేల మూడు గాను వెయ్యి కోట్లు అధ్యక్ష. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పదిహేడు వందల తొంభై తొమ్మిది కోట్ల గాను ఎనిమిది వందల తొంభై కోట్లు ఇచ్చారు అధ్యక్ష.
అధ్యక్ష, సభ్యుల్ని కంట్రోల్ చేయాలా? ఏ కోర్టు కాదు ఆర్గ్యుమెంట్, కౌంటర్ కౌంటర్ ఆర్గ్యుమెంట్ చేయడానికి.
ఇరవై మూడు ఇరవై నాలుగు అధ్యక్ష పదిహేడు వందల యాభై రెండు కోట్లు ఇవ్వాల్సి ఉంటే.
అధ్యక్ష, మన రాష్ట్రంలో జిల్లా పరిషత్ హై స్కూల్ ప్లస్ పాఠశాలలు ప్రభుత్వ విద్యా వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తున్నాయి అధ్యక్ష. పేద గ్రామీణ ఆడపిల్లలకు అందుబాటులో జూనియర్ కళాశాలలు లేక చదువుకు దూరం కాకూడదన్న ఆలోచనతో జూనియర్ కళాశాలలు లేని మండలాలలో నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో భాగంగా నాటి వైఎస్ఆర్సీపీ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఇంటర్మీడియట్ కొరకు గ్రామీణ ఆడపిల్లల కోసం రెండు వందల తొంభై రెండు హై స్కూల్ ప్లస్ పాఠశాలలను ప్రారంభించింది అధ్యక్ష. వీటి వలన పేద, బడుగు, బలహీన గ్రామీణ ఆడపిల్లలు ప్రతి ఒక్కరూ చక్కగా చదువుకోవడానికి అవకాశం ఏర్పడింది. దీంతో పాటు సర్వీస్ రూల్స్ కారణంగా జిల్లా పరిషత్ హై స్కూల్ టీచర్లు తమ సర్వీసులో ఒక్క ప్రమోషన్ కూడా లభించక ఎంతో వేదన చెందుతూ ఉంటే చెందుతూ ఉండే క్రమంలో వారిలో అర్హత కలిగిన వారికి పీజీటీలుగా ప్రమోషన్ కలిగించే చక్కటి అవకాశం కూడా ఇందులో భాగంగా ఏర్పడింది అధ్యక్ష. ఆ తర్వాత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో మరో రెండు వందల పది కో ఎడ్యుకేషన్ పాఠశాలను హై స్కూల్ ప్లస్లుగా ప్రభుత్వం ఏర్పాటు చేసింది అధ్యక్ష. అయితే గత సంవత్సరం ఇందులో విద్యార్థులు చేరినప్పటికీ స్టాఫ్ నియామకాలు చేపట్టలేదు. తద్వారా చాలామంది పిల్లలు పీజీటీలు లేక డ్రాప్ అయ్యారు అధ్యక్ష. అయితే ఇప్పుడు పిల్లలు తక్కువగా ఉన్నారని జిల్లా పరిషత్ ఆధ్వర్యంలో ఉన్న మొత్తం ఐదు వందల రెండు హై స్కూల్ ప్లస్ పాఠశాలను రద్దు చేస్తామని చెప్తా ఉన్నారు. ఇది పేద విద్యార్థుల భవిష్యత్తు మీద తీవ్ర ప్రభావం చూపించే అవకాశం ఉంది అధ్యక్ష. అలానే దశాబ్దాలుగా ఎదురు చూస్తున్న జిల్లా పరిషత్ ఉపాధ్యాయుల ప్రమోషన్లపై వారి కెరీర్ మీద తీవ్ర ప్రభావం చూపే అవకాశం కూడా ఉంది అధ్యక్ష. ఈ నేపథ్యంలో హై స్కూల్ ప్లస్ పాఠశాలలుగా అయినా లేదా జిల్లా పరిషత్ జూనియర్ కళాశాలలుగా అయినా పేరు మార్చి వీటిని మాత్రం ఇలానే కొనసాగించడంతో పాటు ఆ మిగిలిన రెండు వందల పది హై స్కూల్ ప్లస్ల్లో కూడా పీజీటీల నియామకం జరిపి పేద బడుగు బలహీన వర్గాల చెందిన గ్రామీణ విద్యార్థులందరికీ ఇంటర్ విద్యను బలోపేతం చేయాలని తమరి ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష.